VS369TV news కి స్వాగతం.
దేశభక్తి ఉట్టిపడేలా నంద్యాలలో తిరంగా యాత్ర. కులమతాలకు అతీతంగా వేలాది మంది నంద్యాల ప్రజలు ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి వెంట తిరంగా యాత్రలో. భారత్ వైపు చూసే తీవ్రవాదులు ఎక్కడ దాగి ఉన్నా వెతికి వేటాడి చంపడమే ఇండియన్ ఆర్మీ లక్ష్యం. భారత ప్రజలకు ప్రభుత్వం ఆయుధాలు ఇస్తే పాకిస్తాన్లోకి వెళ్లి తీవ్రవాదుల తలలు నరుకుతామన్న ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి. అందమైన సుందర కాశ్మీర్ను చూసి వద్దామనుకున్న పర్యాటకులపై పాకిస్తాన్ ప్రేరేపిత తీవ్రవాదాలు కాశ్మీర్లోని పెహల్గాంలో దాడి చేసి మతపరంగా విభజించి కేవలం హిందువులను, వారి పిల్లలను, భార్యల ముందే అతి దారుణంగా హత్య చేయడం ఎంతో బాధిస్తోందని, ఇలాంటి ముష్కరులకు భూమి మీద బ్రతికే అర్హత లేదని నంద్యాల పార్లమెంటు సభ్యురాలు, లోక్సభ TDP deputy floor leader doctor Byreddy Sabari అన్నారు. భారత త్రివిధ దళాలు పాకిస్తాన్ ప్రేరేపిత తీవ్రవాదులపై నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ అద్భుతంగా విజయం సాధించిన సందర్భంగా ఆదివారం నంద్యాల పార్లమెంటు సభ్యురాలు డాక్టర్ బైరెడ్డి శబరి నాయకత్వంలో భారీ తిరంగా ర్యాలీ నంద్యాల టెక్కే మార్కెట్ యార్డు నుంచి గాంధీ చౌక్ వరకు బోలో భారత్ మాతాకి జై, ఉగ్రవాదులు నశించాలి, భారతీయుల ఐక్యత వర్ధిల్లాలి అనే నినాదాలతో ఉత్సాహంగా సాగి మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు, నివాళులు అర్పించారు. అనంతరం గాంధీ చౌక్లోనే సైనికులు, మాజీ సైనికులకు ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి, జిల్లా కలెక్టర్ జి రాజకుమారి ఆధ్వర్యంలో సన్మానం చేసి అమర జవాన్ మురళీనాయక్ పహల్గాం మృతులకు సంతాపం తెలిపారు. నంద్యాల ప్రజలకు ప్రభుత్వం తుపాకులు ఇస్తే పాకిస్తాన్లోకి వెళ్లి తీవ్రవాదుల తలలు తెస్తామంటూ ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి ఆగ్రహంతో ప్రసంగించారు. ఈ తిరంగా ర్యాలీలో నంద్యాల జిల్లా కలెక్టర్ జి రాజకుమారి, మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డి, రాష్ట్ర ముస్లిం మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ అధ్యక్షులు ముస్తాక్ అహ్మద్, టీడీపీ యువనేత ఎన్ఎండి ఫిరోజ్, శ్రీ రామకృష్ణ విద్యా సంస్థల అధినేత డాక్టర్ జి రామకృష్ణారెడ్డి, దూదేకుల సంఘం రాష్ట్ర నాయకులు doctor Baban, central civil supply committee director Narahari Vishwanath Reddy, BJP, Janasena, TDP నాయకులు, మాజీ సైనికులు, సైనిక కుటుంబాలు, బార్ అసోసియేషన్, నంద్యాల వైద్యుల సంఘం, పలు విద్యా సంస్థల అధినేతలు, అధ్యాపకులు, ఉపాధ్యాయ ఉద్యోగ, విద్యార్థి, మహిళా స్వచ్ఛంద సంఘాల ప్రతినిధులు, ఎన్సీసీ విద్యార్థులు, రెడ్ క్రాస్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఇది మన భారతదేశం యొక్క గౌరవం, మన భారతదేశం యొక్క సత్తా, మన భారతదేశం యొక్క గొప్పతనం ఏంటంటే మతానికి ఎటువంటి ఇది లేకుండా ఒక ముస్లిం మహిళను ఫస్ట్ మిసైల్ మన పాకిస్తాన్ పైన వేయించారంటే ఆలోచన చేయండి. కాబట్టి అందరం కూడా ఎంతో మంది ఆర్మీ వాళ్ళు, armed force, air force, navy వాళ్ళు ఎంతో మంది త్యాగాలకు వాళ్ళ లైఫ్ వాళ్ళ అన్ని కూడా మర్చిపోయి అక్కడ పోరాడుతున్నారంటే ఖచ్చితంగా మన అందరం కూడా వాళ్ళకు సపోర్ట్ ఇస్తూ, అలాగే మన ఆంధ్ర రాష్ట్రం నుంచి చనిపోయిన మురళీ నాయక్ గారికి వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటూ ప్రతి ఒక్కరం కూడా ఒక్కసారి జై బోలో భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే వందే. ధన్యవాదాలు.